నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బోయల సిరివెళ్ల గ్రామస్తులు ఆత్మకూరు ఎక్సైజ్ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగారు. అనంతరం ఎక్సైజ్ సీఐ అందుబాటులో లేకపోవడంతో ఎక్సైజ్ ఎస్ఐ గౌతమ్ కి బెల్ట్ షాపులు తొలగించాలని అర్జీ అందించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ గ్రామంలో విపరీతంగా మద్యం బెల్ట్ షాపులు వెలిశాయని, దీంతో గ్రామంలోని చిన్న పెద్ద అందరూ పనులకు వెళ్లాల్సింది మానేసి రాత్రి అనక పగలనక మద్యానికి బానిసలైపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ శాఖ అధికారుల ప్రోత్సాహంతో తమ గ్రామంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులలో మద్యం విక్రయాలు జరుగుతున్నాయని ఆరోపిస్తున్నారు.
కూడా మా బోయిన సిరివెళ్ల ఇక్కడ విరిగి సార్. పిల్లకాయలు కూడా పిల్లకాయలు కూడా తాగుతారు. 7 బ్యూటీ షాపులు ఉన్నాయి. ఉదయాన్నే మేము 3 గంటలకు గుడికి పోతాము. గుడికి పోయినా ఆ రోజు అప్పుడు తాగుతారు. ఎక్కడ చిన్న పిల్లకాయలు కానించి 15 సంవత్సరాల పిల్లకాయలు కూడా తాగుతారు సార్ మా ఊళ్ళోన. అది మీరు ఆఫ్ చేయాలా? గుడికి బావాలని ఆడికి బావాలన్నా కానీ ఇక్కడ మాకు భయం వేస్తూ ఉంది. ఆడవాళ్ళని బావాలంటే ఒకడు ఏ టైం అటు దాన్ని మేము బల్లి బల్లి కట్టి అనగా తలకాయ అయిపోతుంది మాకు. అది బాగా మాట్లాడేవాళ్ళు లేరు. ఎవరంటే మీ మొగుడు తాత మీరు భద్రం చేస్తున్నారు అంటారు. అట్లా చేస్తే అట్ట ఇప్పుడు మేము పాలు తీసుకోవాలా, సాంబుద్ది కాడ పోతాము, దొడ్లు బొడ్లు ఉండి తాగే వాళ్ళు ఉంటారు. మేము ఒంటిగా వస్తున్నాము. అప్పుడు ఆడవాళ్ళ పరిస్థితి ఏముందా? వాళ్ళు ఏమంటే మీరు కట్టుబడి చేసుకుని మా మొగుళ్ళు అమ్మేది అది ఇది అంటుంది. వాళ్ళు లోన్లకు మేము బాగాలేము
సార్. మేము మాకైతే ఆ మందు అయితే వద్దు సార్ అసలుకి. అది సార్ మేము అందుకని మేము వచ్చినాం సార్ ఇక్కడికి.
చెప్పు, మేము మా బాగా బాగాలేదు, మొన్న హాస్పిటల్ కూడా పోయిండు. మా ఊళ్ళో అయిపోయింది.
10 మంది దాకా అమ్ముతాం సార్. అదేమనంటే మీ మొగులు మీరు భద్రం చేసుకోండి అని అంటాం సార్. మా మొగులు మాకింటే మేము ఎందుకు భద్రం చేసుకోమా?
అప్పేస్తుంది మళ్ళీ తెల్లారి డబ్బులు ఎత్తుకుని
వేసిన తెల్లవారుజామున
తెల్లవారుజాము 3 గంటల నుంచి
అమ్మదు మరి.
5 గంటల నుంచి
రోడ్లో నుంచి నదీలో వరకు అమ్ముతానే ఉంటారు సార్. ముందు మమ్మల్ని మందు లేకుండా చేస్తారా, మమ్మల్ని ఏదైనా చెప్పండి సార్ మాకు. అది
మా ఊళ్ళో ఎప్పుడు అయిపోయింది.
బయట ఉంటే రోజుకి ఒకసారి తాగుతారు సార్. ఊళ్ళో ఉంటే అప్పుడు కూడా ఇస్తాము సార్.
మీకు ఎందుకు తెలీదా? మీకు బాగా తెలుస్తుంది.
మీకు ఎందుకు తెలీదు?
అది కొత్త సార్.
చూసాను నువ్వు ఎప్పుడైనా ఇక్కడ చూసావా?
మేము ఎప్పుడు ఫస్ట్
మేము ఇంత దూరం సార్,
మేము ఎప్పుడైనా
మేము రాయబాటి ఫస్ట్
సార్ ఒక మాట
వాళ్ళని
ఇది
సార్, మేము అసలు ఇంత దూరం కూడా
అడుగు, వాళ్ళకి తెలీదా?
మేము రాదు ఇప్పుడే, మేము ఎప్పుడు రాలేడికి
రాలా సార్. మేము ఇంత దూరం కూడా రాలా ఎప్పుడు. మాకు ఇది ఒకటి మేము.
రాసిచ్చినాం రాసిచ్చినాం రాసిచ్చినాం. మేము అర్జీ ఇచ్చినాము, రాసిచ్చినాము, పేర్లన్నీ పెట్టినాము, అర్జీ సార్కి ఇచ్చినాము, పోతున్నాము. అది ఊళ్ళో మాత్రం అమ్మకూడదు, అదొకటి. వాళ్ళు బైకుల్లో తెచ్చి మా ఊళ్ళో తెచ్చుకుని ఆఫ్ చేయండి.
చెప్పిన అంతలాగా చెప్పినాం.
మేము ఈఆర్ఎల్ చెప్పినాము, ఆయన సీఏకి చెప్పినాము, సీఏకి 3 అర్జీలు ఇచ్చినాము. ఆయన వచ్చి నేనేం చేశానని వాళ్ళు ఉండరు, వాళ్ళ కాడికి పోండి అని చెప్పారు. మేము ఎందుకు చూసి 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 కాక అడిగి కాక ఇంకా మానుకోను. ఇంక మేము చేసేది ఏముంది? వాళ్ళకి ఆ పోలీస్ స్టేషన్లో ఇచ్చినాము.
వచ్చింది. ఇది వరకు జగన్ ప్రభుత్వం ఉండగా ఇచ్చలుడింది. మా ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వం అరగమా, మా ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన పాట తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వీళ్ళు కానీ మంచి కానీ చెడ్డ కానీ నేను రెండు మాటలు సీఏకి చెప్పిన, రెండు మాటలు నేను సీఏకి చెప్పిన.
అయిపోయింది.
ఆ సీఏకి నాలుగుండయి షాపులు, ఏది బొంకులు, నాలుగు బొంకుల్లో ప్రతి ఒక్క కులం పోవాలి. ఆ మధ్యలో ఆ నుంచి మా ఆంజనేయ స్వామి అమ్ముకున్నాడు అనుకో, దానికి మన సొంతల వాడు ఇల్లు ఆడుంది, ఆడ పెట్టి అమ్ముకో, నువ్వు బజార్లో అమ్మటాలు అవసరం ఏముంది? ఇవన్నీ ఉండవు. మీరు గట్టితనం చేస్తారో చెయ్యండి, చేయలేకపోతే మీ ఇష్టం, మాదేముంది.